అక్క ఈరోజు ఆఫర్ లేదా
ఆ. ఆఫర్ ఉన్నది కానీ ఇందులో ఒక్క చీరనే ఉన్నది ఇంకా ఈ మోడల్ ఏమో చాలా ఉన్నాయి అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో ఆ, ఇందులో అయితే ఇది ఒక్కటే ఉందన్నమాట మీకు ఆఫర్ కావాలంటే నేను ఇవైతే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు అమ్మిన అట్లాంటిది నీ కోసం ఆఫర్ ఈరోజు అయితే ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం చాలా తక్కువ ఫ్రీ షిప్పింగ్ అండి షిప్పింగ్ అయితే చార్జెస్ మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు నేనే ఫ్రీగా పంపిస్తా.
ఆ. ఆ. ఉమ్. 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 ఏడు వందలా వా అసలు కలర్స్
ఎందుకంటే సంక్రాంతి పండుగ ఆఫర్ అన్నమాట మళ్ళా
ఈ ఒక్క రోజు మాత్రమే. ఇంకో ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా, చాలా బాగున్నాయి చాలా రిచ్గా ఉన్నాయి అన్నమాట
పన్నెండు వందలు అమ్మినవి అవి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ ఇప్పుడు అవి రెండు మాత్రం.
చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత బాగున్నాయి. ఇంత తక్కువ కాస్ట్ లో అయితే అసలు మనకి ఎక్కడ దొరకవు. ఎల్లో కానీ కలర్ వైజ్ అయితే నాకైతే ఎక్సలెంట్ నచ్చినాయి.
సూపర్ ఉన్నాయి.
మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కానీ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి డౌట్ అయితే.
చాలా బాగున్నాయి.